హలో, మామూలుగా మనం సంపాదించిన సొమ్ములో కొద్ది మేర పొదుపు చేస్తే భవిష్యత్ అవసరాలకి అసలు ఏమాత్రం లోటు ఉండదు. అందుకే చాలామంది సేవింగ్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అయితే స్టాక్స్ కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ ఇలాంటి వాటిలో లాభాలు బాగా వస్తూ ఉంటాయి, కానీ రిస్క్ కూడా ఎక్కువ. మరి రిస్క్ లేకుండా ఒక్క సెక్యూరిటీతో కూడుకున్న రిటర్న్స్ రావాలంటే గవర్నమెంట్ పథకాలు చాలా చాలా బెస్ట్ అని చెప్తూ ఉంటారు. అందుకే ఇవాళ మనం ఒక గవర్నమెంట్ పథకం గురించి, అందులో ఏమిటి బెనిఫిట్ ఇప్పుడు చూద్దాం. ఇలాంటి గ్యారంటీ కలిగిన స్కీమ్స్లో పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అంటే పీఎఫ్ ఒకటని చెప్పచ్చు. ఇందులో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందొచ్చు. ఎలా తెలుసా? ఇందులో సపోజ్ నెలకు పదిహేను వందలు పెట్టుబడి పెడితే మెచ్యూరిటీ ముగిసే సమయానికి ఐదు లక్షలు మీ సొంతం అవుతాయి. అది ఎలాగో ఇప్పుడు ఒకసారి చూద్దాం. పీపీఎఫ్ పథకంలో పెట్టుబడి పెట్టడం అనేది ఒక తెలివైన దీర్ఘకాలిక వ్యూహంగా చెప్తూ ఉంటారు నిపుణులు. ఎందుకంటే ఇందులో మనం చేసే డిపాజిట్లకు చాలా ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. ఈ స్కీమ్కు కేంద్ర ప్రభుత్వం మద్దతుతో కూడిన భద్రత ఎలాగో ఉంటుందో మనకు తెలుసు. ఈ పెట్టుబడి నుంచి మనకు వచ్చేటువంటి రాబడిపై ట్యాక్స్ కూడా ఉండదు. రాబడిపై చక్రవడ్డీ ప్రయోజనం కూడా దక్కుతుంది. ఇక పీపీఎఫ్లో మనం పెట్టే పెట్టుబడులకు ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ ఎయిటీసీ కింద పన్ను మినహాయింపు కూడా ఉంటుంది. ఈ మొత్తంలో ఎంతైనా పెట్టచ్చు. ఇక పీపీఎఫ్ అకౌంట్లో ఒక సంవత్సరానికి ఐదు వందల రూపాయల నుంచి మొదలుకొని గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల దాకా పెట్టుబడి పెట్టేయచ్చు, అంటే ఒకటిన్నర లక్షలు. ఇక దీని మెచ్యూరిటీ పీరియడ్ పదిహేను సంవత్సరాలు ఉంటుంది. మెచ్యూరిటీ గడువుకు ఒక ఏడాది ముందు అప్లై చేయడం ద్వారా ప్రతిసారి ఐదు సంవత్సరాల పాటు పెట్టుబడి కాల వ్యవధిని పొడిగించుకుంటూ ఉండొచ్చు. పదిహేనేళ్లలో ఏదైనా ఒక సంవత్సరం కనీసం ఐదు వందల రూపాయలు పెట్టుబడి పెట్టకపోతే అకౌంట్ ఫ్రీజ్ అయిపోతుంది. పోస్ట్ ఆఫీసులతో పాటు బ్యాంకులో కూడా మీరు పీపీఎఫ్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. నెలకు పదిహేను వందల పెట్టుబడితో భారీ ఆదాయం సంపాదించవచ్చు. ఈ పథకంలో ఐదు లక్షలు పొందాలంటే ఏం చేయాలంటే పదిహేను వందల పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. అంటే ఏడాదికి పద్దెనిమిది వేలు జమ అవుతాయి కదా. ఇలా పదిహేను సంవత్సరాల పాటు పెట్టుబడి పెడితే మొత్తం రెండు లక్షల డెబ్బై వేలు జమ అవుతుంది. ప్రస్తుతం ఏడు ఏడు పాయింట్ వన్ పర్సెంట్ వడ్డీ రేటుతో చూస్తే మీకు ఆదాయంపై రెండు లక్షల పద్దెనిమిది వేల నూట ఎనభై ఐదు రూపాయలు వడ్డీ లభిస్తుంది. ఇక జమ అయిన మొత్తంతో పాటు వడ్డీని కలుపుకుంటే నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట ఎనభై ఐదు రూపాయలు మీ సొంతం అవుతుంది. అంటే దాదాపుగా ఐదు లక్షల అన్నమాట అవి మీ చేతికి వస్తాయి. అధిక ఆదాయం కోసం ఈ పథకాన్ని మరికొన్నేళ్లు కూడా పొడిగించుకోవచ్చు. అదే ఐదు వేలు అయితే ప్రతి నెల ఐదు వేలు పీపీఎఫ్ అకౌంట్లో పెట్టుబడి పెడితే సంవత్సరానికి అరవై వేలు జమ అవుతాయి. ఈ లెక్కను మనం లెక్కించుకుంటూ వెళితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఫలితాలు వస్తాయంటున్నారు నిపుణులంతా కూడా సూచిస్తూ ఉన్నారు. మీరు ఆగుతున్న సంవత్సరాలను బట్టి కూడా బాగా ప్రాఫిట్ పొందొచ్చు అని కూడా చెప్తూ ఉన్నారు వాళ్ళు.